హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు మనము 10వ తరగతిలో జలియన్ వాలా బాగ్ అనేటువంటి పాఠాన్ని గురించి చెప్పుకుందాము. యూరప్ నుంచి బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చి దాదాపుగా 200 సంవత్సరాలు మనల్ని ఎంతో చిత్రహింసలు పెట్టారు కదా, మీ అందరికీ ఈ విషయం తెలిసి ఉంటుంది. మరి ఈ పాఠంలో మన భారతీయులను బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా కష్టపెట్టారో, ఏ విధంగా హింసించారో అని ఉమర్ అలీషా గారు చాలా చక్కగా వివరించారు. మనం ఇప్పుడు పాఠం గురించి చెప్పుకుందాము. మొదటిగా చదవండి, ఆలోచించి చెప్పండి. చదవండి, ఆలోచించి చెప్పండి. ఇక్కడ మనకు ఒక పద్యాన్ని ఇచ్చారు, దాన్ని చెప్పుకుందాము. స్వేచ్ఛకై ఒరిగిన వీరాది వీరుల చరితలని నీవు చదవవలయు, ఉబుసుకోని కబురులూరక వాగిన ఫలితమేమి కలదు తెలుగు బిడ్డ. స్వేచ్ఛకై ఒరిగిన వీరాది వీరుల చరితలని నీవు చదువవలయును, ఉబుసుకోని కబురు ఊరక వాగిన ఫలితమేమి కలదు బిడ్డ. దీన్ని తెలుగు బిడ్డ శతకములోనిది పద్యము. దీన్ని నార్ల చిరంజీవి గారు రచించారు. మరి ఈ పద్యానికి భావం ఏమంటే, స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం పోరాడిన వీరుల చరిత్రల్ని ఏం చేయాలి, మనము చదవాలి. పనికిరాని కబుర్లు ఎంత మాట్లాడుకున్నా ప్రయోజనం ఏమీ ఉండదని మనకు ఈ తెలుగు బిడ్డ శతకంలో చెప్పబడింది అన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, బ్రిటిష్ వాళ్ళు జలియన్ వాలా బాగ్లో మన భారతీయులని ఎలా కాల్చి చంపారో ఇక్కడ మనకి చిత్రం ద్వారా తెలుస్తుంది. తర్వాత కింద మనకు కొన్ని ప్రశ్నలు ఇచ్చారు. ఏమని ఈ పద్యానికి సంబంధించి, ఎవరి చరిత్రలను మనము చదవాలి, ఎందుకు? మనము ఎవరి చరిత్రలను చదవాలి? స్వేచ్ఛ కోసం పోరాడి మరణించినటువంటి వీరుల చరిత్రల్ని మనము తప్పనిసరిగా చదవాలి. మరి ఎందుకు చదవాలి అంటే, వారు దేశం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన నిజమైన దేశభక్తుడు అన్నమాట. అంతే కదా. నిజమైన దేశభక్తులు అంటే ఏం చేస్తారు? దేశం కోసం తమ ప్రాణాన్ని కూడా అర్పించడానికి వెనుకంజ అనేది వెయ్యరు. కాబట్టి స్వేచ్ఛ కోసం పోరాడిన వీరుల చరిత్రల్ని మనం తప్పనిసరిగా చదవాలి. స్వార్థానికి తావు లేకుండా స్వతంత్రత కోసం పోరాడిన మహోన్నతులు మన యొక్క వీరులు. వారి చరిత్రను మనకు చదవడం వల్ల ఏమొస్తుంది? మనకు స్ఫూర్తి అనేది కలుగుతుంది. దేశం పట్ల మన బాధ్యతను గుర్తు చేస్తాయి. అంతే కదా. ఎందుకంటే భారతదేశం కోసం వీరు ఇంతగా పోరాడారా, కాబట్టి మనం కూడా పోరాడాలి అనేటువంటి కొంచెమన్నా జ్ఞానం అనేది మనకు కలుగుతుందన్నమాట.
తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, భారతీయులు స్వేచ్ఛ కోసం ఎవరితో పోరాడాల్సి వచ్చింది? భారతీయులు స్వేచ్ఛ కోసం ఎవరితో పోరాడాల్సి వచ్చింది? చెప్పండి. భారతీయులు స్వేచ్ఛ కోసం ఎవరితో పోరాడినారు? బ్రిటిష్ వారితోని పోరాడినారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి భారతీయులు స్వేచ్ఛ కోసం బ్రిటిష్ వారితో పోరాడాల్సి వచ్చిన దురదృష్టకర పరిస్థితి అనేది మనకు ఏర్పడింది. యూరప్ నుండి వ్యాపారం కోసం భారతదేశానికి వచ్చిన బ్రిటిష్ వాళ్ళు ఏం చేసినారు? క్రమక్రమంగా తమ అధికారాన్ని పెంచుకుంటూ దేశాన్ని మొత్తాన్ని ఆక్రమించుకున్నారు. భారతీయులను ఏం చేసినారు? బానిసలుగా భావించినారు. భావించి వారిపైన అనేక హింసలకు పాల్పడినారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ అన్యాయాలకు వ్యతిరేకంగా మన భారతీయులు ఏం చేసినారు? తిరుగుబాటు అనేది చేసినారు. ఇలా తిరుగుబాటు చేసి స్వాతంత్రం కోసం ఏం చేసినారు? పోరాడినారు. మన భారతీయులు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి మాకు స్వాతంత్రం కావాలని పోరాడడం జరిగింది. నీకు తెలిసిన స్వాతంత్ర సమరయోధుల పేర్లను చెప్పండి. చెప్పండి, ఎవరెవరున్నారు మనకి? సుభాష్ చంద్రబోసు, తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్, బాలగంగాధర్ తిలక్, లాలా లజపతి రాయ్, తర్వాత సరోజిని నాయుడు కదా. మీరందరూ వినింటారు వీళ్ళ పేర్లు. చంద్రశేఖర్ ఆజాద్, లక్ష్మీబాయ్, తర్వాత పింగళి వెంకయ్య, అల్లూరి సీతారామరాజు, టంగుటూరి ప్రకాశం పంతులు. వీళ్ళందరూ కూడా గొప్ప గొప్ప మహనీయులు అనమాట. ఎందుకంటే వీరు భారత స్వాతంత్ర సమర చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వాళ్ళు ఎవరంటే, నేను ఇంతవరకు చెప్పాను కదా పేర్లు, వాళ్ళంతా కూడా మన దేశ స్వాతంత్రం కోసం యుద్ధం, సమరం అంటే ఏమి? యుద్ధం, యుద్ధంలో పోరాడినటువంటి గొప్ప యోధులు అనమాట. తర్వాత ఈ జలియన్ వాలా బాగ్ అనేటువంటి పాఠాన్ని ఇంతకీ చెప్పుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏంటో ఇప్పుడు మనం చూసుకుందాము. భారత స్వాతంత్ర ఉద్యమాన్ని అణిచివేయడంలో భాగంగా బ్రిటిష్ అధికారి ఏం చేశాడు? జనరల్ డయ్యరు వేలాది మంది భారతీయుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నాడు. ఈ దుర్మార్గపు చర్యను తెలియజేయడము, భారత వీరుల శౌర్య పరాక్రమాలను చాటి చెప్పడము, తెల్లదొరలు భారతీయులను ఏ విధంగా చిత్రహింసలకు గురి చేశారో తెలుపుతూ విద్యార్థుల్లో దేశభక్తిని, స్వాతంత్ర స్ఫూర్తిని, త్యాగ నిరతిని పెంపొందింపజేయడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ఏమి లేదండి, బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ ఏం చేసినాడు? మన భారతీయులంతా కూడా ఒక చోట, ఎక్కడ జలియన్ వాలా బాగ్లో మనమంతా సమావేశమయ్యాం కదా.
చాలామంది మన భారతీయులు. అప్పుడు వాళ్ళ పైకి ఇతను ఏం చేశాడు? తుపాకులతోని కాల్చి వాళ్ళని చంపడము జరిగిందనమాట. ఎంతోమంది భారతీయుల యొక్క ప్రాణాలని పొట్టన పెట్టుకున్నాడు. మరి ఇలాంటి దుర్మార్గపు చర్యను తెలుసుకుంటేనే కదా మన భారతీయులు వాళ్ళలో కూడా బ్రిటిష్ వాళ్ళంటే ఎంత కష్టపెట్టినారనే విషయం తెలుస్తుంది. కాబట్టి భారతీయుల్ని ఏ విధంగా చిత్రహింసలు గురి చేశారో తెల్లదొరలు, ఇవన్నీ పిల్లలకు తెలియజేసి విద్యార్థుల్లో మన దేశభక్తిని, స్వాతంత్ర స్ఫూర్తిని, త్యాగనిరతిని, అంటే మన భారతీయులు ఎంతోమంది స్వాతంత్రం కోసం ఎలాంటి త్యాగం చేశారు అనేది తెలియజేయడం కోసమే మనకి ఈ పాఠాన్ని పెట్టడము జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.